హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ సుఖంగా సంతోషంగా ఆయురారోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. తల్లి, ఎన్నో రోజుల నీ కోరిక రేపు గురువారం తీరబోతుంది. సమయం లేదు తల్లి, చూసిన వెంటనే ఈ కొబ్బరికాయను తాకు అనేది మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం, చక్కటి పరిహారం తీసుకొచ్చారండి. అదేమిటో బాబాగారి మాటలోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోను మన ముందుకు తీసుకురావడం మనం ఒక అదృష్టంగా భావించాలండి. ఈ వీడియోను చూస్తున్నాము అంటే బాబా గారు మనకి ఏదో దారి చూపిస్తున్నారు అని అర్థం. మంచి దారి ఎంచుకోవాలన్న ఆలోచన మనలో అయితే కలగాలండి. ఈ వీడియో చూస్తున్న వారికి బాబా గారు అయితే ఏదో ఒక రూపంలో వచ్చేసి ఖచ్చితంగా సహాయం చేస్తారనే నమ్మకం అయితే నాకు కలుగుతుందండి. ఎందుకంటే ఈ పరిహారం చేసిన అందరికీ మంచి ఫలితం అయితే వస్తుందండి. అంతేకాకుండా చేసిన వారందరికీ కూడా మంచి ఫలితం అనేది వస్తుంది ఫ్రెండ్స్. అయితే ఈ పరిహారానికి ఒక్క కొబ్బరికాయ ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇంట్లోనే చేసుకోవచ్చండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇటువంటి గొప్ప అవకాశాన్ని ఎవరు కూడా వదులుకోకండి. ఈరోజైతే మన బాబాగారు మన ముందు ఒక కొబ్బరికాయనైతే పెట్టారండి. ఈ కొబ్బరికాయను తాకిన వారందరూ, ఈ వీడియోను చూస్తున్న వారందరూ కూడా ఎంతో అదృష్టవంతులు అని అయితే మన బాబాగారు అయితే అంటున్నారండి. ఈ కొబ్బరికాయ గురించి బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే బాబాగారి మాటల్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తల్లి, ఈ కొబ్బరికాయను తాకిన నీకు ఎంతో విలువైన పరిహారం చెప్పబోతున్నాను. రేపు గురువారం రోజున నేను చెప్పినట్లుగా చేస్తే నువ్వు జీవితంలో ఏదైతే ఆశిస్తున్నావో, ఏదైతే కోరుకుంటున్నావో, నీ జీవితంలో ఏదైతే నువ్వు లోటుగా ఉంటుందో అది నేను భర్తీ చేస్తానమ్మా. ఏ క్షణమైతే నువ్వు ఈ కొబ్బరికాయను తాకావో వెంటనే నీకు అదృష్టవంతురాలిగా మార్చేశానమ్మా. ఇక నీ కష్టాలన్నీ కూడా తీరబోతున్నాయి తల్లి. నీ జీవితంలో మంచి మార్పు రాబోతుంది. అంతేకాకుండా ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టానికి కారణాలు ఎన్నో ఉన్నా సరే, కానీ నీ వారితో జీవితాంతం సంతోషంగా ఉండాలన్నా, నువ్వు కోరుకున్న ఉద్యోగం రావాలి అన్నా, లేదంటే పిల్లలు కలగాలని ఏ తల్లి అయితే ఆరాట పడుతుందో ఆ తల్లికి కూడా ఈ అవకాశాన్ని ఇస్తున్నాను. దీనిని ఎవరైతే వెంటనే ఉపయోగించుకుంటారో ఆ తల్లికి వెంటనే సంతోషం కలుగుతుంది. అంతేకాకుండా వ్యాపారాల్లో లాభాలు లేవు అని ప్రతిసారి కూడా నేను నష్టాల్లో కూరుకుపోతున్నాను తండ్రి అని ఒక భక్తుడైతే ఎంతగానో నన్ను వేడుకుంటున్నాడు. వీటన్నిటికీ కూడా ఒకే ఒక పరిష్కారం ఈ పరిహారంతోనే మొదలవుతుంది. ఇది గనక నేను చెప్పినట్టుగా చేసుకున్నట్లయితే నీ జీవితం ఊహించని విధానంగా మారబోతుంది తల్లి. ఇది విని వెంటనే ఆచరించమ్మా. తీరని కష్టాలు ఎన్ని ఉన్నా సరే నిన్ను బాధ పెట్టిన వారు నిన్ను చూసి అభినందిస్తారు. అంతేకాకుండా మీ ఇంట్లో ఎలాంటి కలహాలు ఉన్నా, కుటుంబ సభ్యుల మధ్య కలతలు ఉన్నా, భార్యాభర్తలు ఎన్నో సంవత్సరాల నుంచి విడిపోయి ఉన్నా, బంధం దూరమైంది బాబా, పిల్లలతో పోరాడి పోరాడి ఈ జీవితాన్ని నేను జయించలేకపోతున్నాను బాబా అని, పిల్లల్ని సరిగ్గా చూసుకోలేకపోతున్నాను, ఈ జీవితం మీద నాకు విరక్తి కలిగింది, నా భర్త నాకు కావాలి, లేదంటే నా భార్య నాకు కావాలి, ఎలా ఎవరైతే నా భక్తుడు లేదా నా భక్తురాలు వాళ్ళ బాధని తట్టుకోలేక ఇంతే నా జీవితం అని సరిపెట్టుకుంటుందో ఆ బిడ్డకి నేను ఇచ్చే పట్టరాని సంతోషం తల్లి ఇది. ఒక్కసారి నేను చెప్పేది వినమ్మా. ఎలా ఉంటుందో ఏమిటో నా జీవితం ఏమిటో అని కాకుండా ఇక మీదట నీకు అంత శుభవార్తలే, అన్ని శుభశకనాలే అని మన బాబాగారు అని అంటున్నారండి. అలాగే మన బిడ్డలు చ బాగా చదువుకోవాలి, నా బిడ్డలు ఉన్నత స్థానంలో ఉండాలి, ఉన్నత స్థాయికి వెళ్తారో లేదో అన్నది గురు నీలో దాగి ఉంది కదా తల్లి. నీ సమస్యలన్నీ కూడా నేను దూరం చేస్తాను. ఇలాంటివి తీరని కోరికలు ఏమైనా సరే, ఏదైనా సరే తీరని కోరిక బలమైనది ఉంటుంది కదా, అలాంటి కోరిక తీరాలి అంటే జీవితంలో అతి ముఖ్యమైన వారు ఎవరైనా ఉంటే వారు బాగుండాలి, వారి జీవితం మంచి స్థాయికి వెళ్ళాలి అని ఎప్పుడైతే నువ్వు ఆరాట పడుతున్నావో వెంటనే నేను చెప్పిన ఈ కొబ్బరికాయ పరిహారం చేయమ్మా తల్లి. ప్రతి మనిషి జీవితంలోనూ బాధలు అనేటివి తప్పవు. వాటి నుంచి తప్పించుకునేందుకు భగవంతుడు ఏదో ఒక రూపంలో సహాయం చేస్తూ ఉంటాడు. ఇది నీ సాయి తండ్రి నీకు ఇస్తున్న గొప్ప అవకాశం అమ్మ. ఎవరైతే ఈరోజు ఈ కొబ్బరికాయను తాకారో నా బిడ్డలు అందరూ కూడా సంతోషంగా ఉండాలి అని కోరుకుంటారు. ఎక్కడ సంతోషం ఉంటే అక్కడే ఉండాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంతేకాకుండా భవిష్యత్తులో గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. నువ్వు అనుకున్నట్టుగానే నీ భవిష్యత్తుని ఎంతో అందంగా నీ చేతులతోటి నువ్వే తీర్చిదిద్దుకుంటావు తల్లి. అంతటి శక్తిని నేను నీకు ప్రసాదిస్తానమ్మా తల్లి. నువ్వు అనుకున్నది జరగడం కోసం నీ కృషి, నీ పట్టుదల, నీ దృఢ సంకల్పం అస్సలు తగ్గించుకోవద్దు. నిస్సహాయ స్థితిలో అస్సలు ఉండవద్దు. నువ్వు ఏదైతే సాధించాలని అనుకుంటున్నావో అది సాధించే గొప్ప మార్గం నేను నీకు కల్పిస్తున్నాను. ఇటువంటి గొప్ప అవకాశాన్ని నువ్వు అస్సలు వదులుకోవద్దు తల్లి. ఈ విషయాన్ని నువ్వు అస్సలు మర్చిపోవద్దమ్మా.
జీవితంలో ఏది ఒడిదుడుకులు ఎదురైనా సరే నీకు అన్నీ సిద్ధి రావాలి అంటే ప్రతిరోజు కూడా నా నామస్మరణ చేయి తల్లి. ఎప్పుడైతే నువ్వు నేను ఓడిపోయాను బాబా అని నన్ను తలుచుకుంటావో వెంటనే నేను నీకు ఏదో ఒక రూపంలో నేనున్నాను అని నీకు ధైర్యాన్ని ఇస్తాను తల్లి. ఒక విగ్రహ రూపంలోనైనా, ఒక ఫోటో రూపంలోనైనా నీ కళ్ళకు నేను కనిపిస్తాను. ఒక్క విషయాన్ని గుర్తుంచుకో తల్లి, నీ చుట్టూ ఉన్న వారితో ప్రతి విషయాన్ని పంచుకోవద్దు. నీ వ్యక్తిగతంగా జరుగుతున్న విషయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడాను ఆగ్ని ఆత్మీయతగా భావించి వారితో పంచుకున్నట్లయితే వారు నీకు ద్రోహం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి నీ వ్యక్తిగత విషయాలను నువ్వు గుట్టుగా ఉంచుకున్నట్లయితే నువ్వు విజయం సాధించడానికి వంద మెట్లు ఎక్కినట్లే తల్లి. ఇప్పుడు నీ స్థాయిని మార్చుకో తల్లి. ఈరోజు నీకు అంతటి గొప్ప అవకాశాన్ని ఇస్తున్నాను అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఇంకా మన బాబాగారు చెప్పబోయే ఆ కొబ్బరికాయ పరిహారం ఏంటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్రతి బిడ్డ కూడా ఈ టెంకాయ రహస్యం తెలుసుకొని గురువారం రోజున ఈ పరిహారం చేస్తారు. వారికి నా ఆశీస్సులు ఉంటాయి తల్లి అయితే మన బాబాగారు అంటున్నారండి. కొబ్బరికాయతో పరిహారం ఎలా చేసుకోవాలో చెప్తాను ఫ్రెండ్స్. గురువారం రోజున మనమందరం బాబాగారికి పూజ చేసుకుంటాం కదా ఫ్రెండ్స్. బాబాగారికి యథావిధిగా పూజ చేసుకోవాలి. మనం అయితే ఒక కొబ్బరికాయను తీసుకోవాలి. ముందుగా అయితే ఒక మంచిగా కొబ్బరికాయను కడిగి ఆరబెట్టుకోవాలండి. తర్వాత కొబ్బరికాయని రెండు చెక్కలుగా కోసేయండి. ఆ నీళ్ళు ఒక గ్లాసులో తీసుకోండి. చెక్కను మాత్రం పొడి క్లాత్తో శుభ్రంగా తుడిచేయండి ఫ్రెండ్స్. తర్వాత ఒక రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకోండి. అందులో మూడు గుప్పెళ్ళ బియ్యం పళ్ళెంలో వేసుకోండి. వేసిన తర్వాత మీరు ముందుగా రెడీ చేసుకున్న కొబ్బరి చిప్పలను కూడా ఆ పళ్ళెంలో పెట్టుకోండి. కొబ్బరి చిప్పలకి మూడేసి బొట్లు కింద కుంకుమ బొట్లు పెట్టుకోండి. తర్వాత ఆ చిప్పల్లో ఆగు నెయ్యి పోయండి. పోసిన తర్వాత మూడేసి ఒత్తులండి. ఒక చిప్పలో మూడు వంతులు మూడు వంతులు వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత బాబాగారు పటం కానీ విగ్రహం కానీ ఉంటే బాబాగారు ముందు పెట్టి దీపారాధన చేసుకోండి. మీ సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ సంకల్పం చెప్పుకుంటూ దీపారాధన చేసుకోండి. ఇల్లు కట్టుకోవాలి, సంతానం కావాలి, ఉద్యోగంలో స్థిరపడాలి, వ్యాపారంలో మంచి లాభాలు రావాలి, పిల్లలు వృద్ధిలోకి రావాలి, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి, భార్యాభర్తల బంధం గట్టిగా ఉండాలి, మేము విడిపోకూడదు, జీవితాంతం కలిసి సంతోషంగా ఉండాలి. ఇలా ఏ కోరిక ఉన్నా సరేనండి, ఆ కోరిక చెప్పుకుంటూ ఈ కొబ్బరి చిప్పలో దీపారాధన చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మూడు గురువారాలైతే బాబా గారికి ఈ విధంగా మీరు దీపారాధన చేయండి. మంచి ఫలితం అనేది వస్తుంది ఫ్రెండ్స్.
అందరూ చేయండి, అందరి కోరిక నెరవేరుతుంది. మనశ్శాంతి లేకపోయినా మనశ్శాంతి అనేది కలుగుతుంది ఫ్రెండ్స్. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఈ దీపారాధన చేసిన తర్వాత ఒకసారి చేసుకోండి ఫ్రెండ్స్, మంచిగా మీకే తెలుస్తుంది ఈ పరిహారంలోని అద్భుతం ఏమిటో. ఇంకా మీకు తర్వాత ఆ చిప్పలు ఏం చేయాలనే డౌట్ వస్తుంది కదా ఫ్రెండ్స్. ఆ పళ్ళెంలో ఉన్న బియ్యం అయితే మీరు పాయసం చేసుకోవచ్చండి. అంటే శ్రీరాన్నం ఉంటుంది కదా, శ్రీరాన్నం వండుకోవచ్చు. కొబ్బరి చిప్పలను అయితే కాలువలో కానీ చెరువులో కానీ ఎక్కడైనా సరే నీళ్ళల్లో వేసేయండి ఫ్రెండ్స్. ఇలా మీరు బాబా గారికి పూజ చేసుకొని ఇలా దీపారాధన కొబ్బరి చిప్పలో దీపారాధన చేసుకొని మీ సంకల్పం చెప్పుకొని మూడు వారాలు చేసి చూడండి. మూడు వారాల్లో మీకు అద్భుతమైన ఫలితం అయితే మీకు కల్పిస్తుందండి. నమ్మకంతో చేయండి. బాబాగారి మీద నమ్మకంతో బాబా చెప్పినవి చేస్తే మంచి ఫలితం అయితే వస్తుంది. ఈ వీడియో మన దాకా వచ్చిందంటే బాబా గారు మనకు మంచి పరిహారం అందించారని, మన సమస్యలు తొలగించాలని మనమైతే బాబా గారిని మనకి ఈ సందేశం పంపారు అని మనం అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. ఏదైనా సరే నమ్మకం మీదనే ఆధారపడి ఉంటుంది. మరి ఈ పరిహారం చేసిన వారందరికీ మంచి ఫలితం రావాలని, అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. మరి ఆలస్యం చేయకండి, రేపే గురువారం, రేపే ఈ పరిహారం చేసుకోండి, మంచి ఫలితం అయితే వస్తుంది. ఓకేనండి, డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో అడగండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబ్బురి. ఒకసారి మళ్ళొకసారి కూడా చెప్తాను, అది రాసుకొని రేపు చేసుకోండి, మంచి ఫలితం అయితే వస్తుంది మీకు. మనమైతే ఒక కొబ్బరికాయ తీసుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా అయితే ఒక గంట ముందు కొబ్బరికాయని కడిగేసి ఆరబెట్టుకోవాలండి. తర్వాత ఆ కొబ్బరికాయని రెండు చెక్కలుగా కొట్టేసేయండి. ఆ నీళ్లు ఒక గ్లాసులో తీసేసుకోండి. చెక్కల్ని మాత్రం పొడి క్లాత్లో శుభ్రంగా తుడిచేయండి ఫ్రెండ్స్. తర్వాత ఒక రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకోండి. అందులో మూడు గుప్పెళ్ళ బియ్యం పళ్ళెంలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మీరు ముందుగా రెడీ చేసుకున్న కొబ్బరి చిప్పలు రెండు కూడా ఆ పళ్ళెంలో పెట్టుకోండి. కొబ్బరి చిప్పలకి మూడేసి బొట్లు కింద కుంకుమ బొట్లు పెట్టుకోండి. తర్వాత ఆ చిప్పల్లో ఆవు నెయ్యి పోయండి. పోసిన తర్వాత మూడేసి ఒత్తులండి. ఒక చిప్పలో మూడు ఒత్తులు, ఒక చిప్పలో మూడు ఒత్తులు వేసుకోవాలండి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత బాబాగారి పటం కానీ విగ్రహం కానీ ఉంటే ఆ బాబాగారి ముందు పెట్టి దీపారాధన చేసుకోవాలి. మీ సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ సంకల్పం చెప్పుకుంటూ దీపారాధన చేసుకోండి. ఇల్లు కట్టుకోవాలి కానీ, సంతానం కావాలని, ఉద్యోగంలో స్థిరపడాలి అని, వ్యాపారంలో మంచి లాభాలు రావాలని, పిల్లలు వృద్ధిలోకి రావాలని, ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోవాలని, భార్యాభర్తల బంధం గట్టిగా ఉండాలని, మేము వెళ్ళిపోకూడదు, జీవితాంతం కష్ట కష్టమైన సుఖమైన జీవితాంతం కలిసే ఉండాలి. ఏ కోరిక ఉన్నా సరే ఆ కోరిక చెప్పుకుంటూ ఈ కొబ్బరి చిప్పల్లో దీపారాధన చేయండి. అందరు బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. ఓం.